Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియులైన జయధ్వని టీవీ ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క ఆత్మ మరొక్కసారి మన మధ్యలోనికి బలముగా దిగి వస్తూ ఉన్నారు. దేవుని యొక్క ఆత్మ మీ అందరిపైకి విడుదల కాబోతున్నాడు. ఆయన శక్తి నిన్ను కమ్ముకోబోతుంది. Praise the Lord, hallelujah. ప్రార్థన చేసుకుందాం. దేవుని యొక్క అభిషేకం కొన్ని నిమిషాల్లోనే నిన్ను తన శక్తి చేత నింపబోతుంది. క్లోషరాబాబారీల ధర నమారస ధరవే. హల్లెలూయా. హరో క్రష డెలి కృధార ధర్యనందరవే. హల్లెలూయా. మహిమ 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 దిగి వచ్చునుగాక, మహిమ దిగి వచ్చునుగాక. సహోదరి కృపారాణి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కృపారాణి, ఇదిగో నీకు తలనొప్పి బహు విస్తారంగా కలుగుతుంది. చాలా కాలంగా భయంకరమైన తలనొప్పి వస్తుంది, ఒక ప్రక్కన వస్తుంది. అది నీవు భరించలేక చనిపోవాలని కూడా చాలాసార్లు అనుకున్నావు. ప్రభుని దర్శిస్తున్నాడు ఇప్పుడే. ఆయన శక్తితో నీవు నింపబడుతున్నావు. ఇప్పుడే ప్రభుని తాకుతున్నాడు, నిన్ను బాగు చేస్తున్నాడు. ఆయన జీవము నీ లోపల విడుదలవుతుంది. ఔరే ట్రెలియా రాజు కరియనంద్ర ధార్యనంద్రవే. సహోదరి నాగమణి, దేవునితో మాట్లాడుతున్నాడు. నాగమణి, ఇదిగో నీ పిల్లల భవిష్యత్తు గురించి దిగులుతో, బెంగతో, బాధతో బ్రతుకుతున్నావు. ఏమైపోతుందో వారి భవిష్యత్ అని. ప్రియ దేవుని బిడ్డ నాగమణి, ఇదిగో నీ బిడ్డల కొరకు చింతపడకు. నీ కన్నీళ్లు తుడిచివేయబడుతున్నాయి. నీ పిల్లలకు త్వరలోనే వివాహం జరగబోతుంది. గ్రాండ్గా ప్రభు జరిగించబోతున్నాడు. భయపడకో. రీశైలి క్రాధార్యనంద్రవే. హల్లెలూయా, హల్లెలూయా. రీక్లంధో రషధరవే. సహోదరి పద్మిని, దేవునితో మాట్లాడుతున్నాడు. పద్మిని, గర్భఫలం లేక బాధపడుతున్నావు కదా, దేవుడి ఈ సమయంలో నిన్ను దర్శిస్తున్నాడు. ఆయన శక్తి నిన్ను కమ్ముకుంటుంది. దిగులు పడకో. ఆయన అభిషేకం, పరిశుద్ధాత్మ యొక్క శక్తి నీ పైకి విడుదలవుతుంది. దేవుడు తన కార్యాన్ని ఇప్పుడే ప్రారంభిస్తూ ఉన్నాడు. ఇదిగో వచ్చే నెలలో నీకు గర్భఫలం కన్ఫర్మేషన్ అవుతుంది. దిగులు పడకో, నీవు సాక్ష్యమిస్తావు. రిష టెలియరా కృధార. హల్లెలూయా. దేవుని యొక్క అభిషేకం ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరిపైకి దిగి వచ్చునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Thank you Jesus. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుని యొక్క ఆత్మ తన కార్యమును చేయుచూ ఉన్నాడు.
దేవుడు తన కార్యమును జరిగించుచూ ఉండగా కొన్ని నిమిషాలు వేచి చూడాల్సిందిగా మనవి చేస్తున్నాను. దేవుడు చేయు కార్యం నీ లైఫ్ ఒక విజయవంతంగా ఉండాలని కోరి ఈ టైంలో ఈ మాటలు నీవు వినటానికి నిన్ను సమకూర్చి ఉన్నాడు. Praise the lord. నీవు ఇక్కడున్నావు అంటే, ఈ మాటలు వింటున్నావు అంటే ప్రభు ఏర్పాట్లో ఉన్నావు. ఆమేన్. దేవుడు చేయుచున్న కార్యాలు మహత్తరమైనవని నీ కన్నులు చూచినట్లు దేవుడు చేస్తున్నాడు. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. ఒక సాక్ష్యాన్ని మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. దేవుడు చేసిన మహత్తరమైన కార్యం, ఓ గొప్ప కార్యాన్ని మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. కర్నూలు నుండి ప్రభుదేవ దైవజనులైన Seeyonuraju గారికి ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, నేను చాలా కాలంగా పక్షవాతముతో మంచము మీద పడి బ్రతుకుతున్నాను, బాధపడుతూ బ్రతుకుతున్నాను. ఆ సమయంలో ఒకరోజు టీవీలో వస్తున్న మీ వర్తమానాన్ని చూసి, దేవుడు మీ ద్వారా జరిగిస్తున్న మహత్తరమైన కార్యాలను చూసి నేను వెంటనే మీకు ఫోన్ చేశాను. దేవుడు మీరు ప్రార్థన చేస్తూ ఉండగానే ఒక అభిషేకము నా లోపలికి వచ్చింది. నేను పక్షవాతము నుండి విడుదల పొందాను. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. Praise the lord. హల్లెలూయా. దేవుని యొక్క కార్యాలు మీరు చూస్తున్నారా? హల్లెలూయా. పక్షవాతముతో కూడా పడియున్న వానిని దేవుడు లేవనెత్తి నడిపిస్తున్నాడు. దురాత్మల చేత పీడింపబడుతున్నా, రోగములతో బాధపడుతున్నా, ఎటువంటి సమస్యలతో కృంగిపోయి బ్రతుకుతున్నా, చేతబడి శక్తులు కానివ్వండి, దురాత్మ ప్రభావం కానివ్వండి, దేవుడు ఖచ్చితంగా విడుదల చేయబోతున్నాడు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా దేవుడు మీకు విడుదలిస్తున్నాడు. ఆమేన్. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యానికి వెళ్దాం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడాలి అనుకుంటున్న అద్భుతమైన వర్తమానం, భూమి ఎండిపోయెను, పంట పండిపోయెను. Praise the lord. హల్లెలూయా. భూమి ఎండిపోయెను, పంట పండిపోయెను. ఎండిన భూమిలో పంట ఎలా పండుతుంది? ఇదే ఈరోజు ఈ వర్తమానం యొక్క రహస్యం. దేవుడు మనతో మాట్లాడాలి అనుకుంటూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఎండిన భూమిలో పంట ఎలా పండుతుంది? ఎండిన ఎడారిలో పంట ఏ విధముగా వస్తుంది? ఎండిన ఎడారి ఎందుకు పనికిరాదు, అక్కడ ఏ మొక్క మొలవదు. కానీ మొక్కను మొలిపించే సమర్థుడైన దేవుడున్నాడు. Praise the lord. అసాధ్యమైన దానిని సాధ్యపరిచే శక్తిమంతుడున్నాడు. ఈ రోజున నీ జీవితం ఎండిన భూమిలాగా ఉంటే ఈ రోజున ప్రభు నిన్ను దర్శించటానికే ఈ వర్తమానం నీకు ఇస్తున్నాడు. Praise the lord, hallelujah. ప్రభు నీ భూమిలో అంటే నీ లైఫ్లో ఆశ్చర్యమైన కార్యాన్ని చేసి నిన్ను ఫలించేలాగా దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్. Praise the Lord. అందుకోసమే ప్రభు ఈ రోజున ఈ వర్తమానం నీ ముందుకు తీసుకుని వచ్చి ఉన్నారు. Praise the lord, hallelujah. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం ఒకటి రెండు వచనాలను చూద్దాం. అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును. Amen. Praise the Lord, hallelujah. అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును. Amen. Praise the Lord. అది బహుగా పూయుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. ఆమేన్, హల్లెలూయా. అడవి ఉల్లసించి సంగీతము పాడే టైం దేవుడు దర్శించిన సమయం. Praise the lord. ఎండిపోయిన భూమిని దేవుడు దర్శిస్తే అది ఉల్లసించి పాటలు పాడుతుంది. ఎండిన ఎడారిని ప్రభు దర్శిస్తే అది సంగీతము పాడుతుంది, పాటలు పాడుతుంది, ఉల్లసిస్తుంది, నాట్యమాడుతుంది. ఆమేన్. Praise the Lord. నీ ఎండిపోయిన జీవితాన్ని ప్రభు దర్శించే టైం వచ్చింది. ఎండిపోయిన నీ బ్రతుకును దేవుడు చిగురింపజేసే టైం వచ్చింది. ఎండిన ఎడారిలాగా బ్రతుకుతున్న నిన్ను దేవుడు దర్శించే సమయం వచ్చింది. Praise the Lord, hallelujah. Thank you Jesus. Praise the Lord, hallelujah. నీ లైఫ్లో మహత్తరమైన కార్యాన్ని దేవుడు చేయాలనుకుంటున్నాడు. ఈ రోజున పిల్లలు లేక ఎండిన బ్రతుకులాగా బ్రతుకుతున్నావేమో. ఈ రోజున నీ జీవితంలో ఉద్యోగము లేక ఎండిన ఎడారిలా బ్రతుకుతున్నావేమో. ఈ రోజున నీ లైఫ్లో సంతోషము లేక ఎండిన ఎడారిలా బ్రతుకుతున్నావేమో. ప్రభు నిన్ను దర్శించే టైం వచ్చింది. నీకు ఉద్యోగము లేక, నీకు ఆదాయము లేక, నీకు నష్టాలు నష్టాల వెంబడి నష్టాలు వచ్చి లైఫ్ ఎండిపోయినట్టు ఎండిన ఎడారిలా అయిపోయిన జీవితముగా నీవుంటే దేవుడు నిన్ను దర్శించే టైం వచ్చింది. ఇప్పుడు నిన్ను దర్శిస్తున్నాడు, నిన్ను ఫలింపచేయబోతున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. అందుకే ఈ వాగ్దానం నీకు ఇస్తున్నాడు. అరణ్యము ఎండిన భూమియు సంతోషించును. ఆమేన్. Praise the Lord. అరణ్యము అరణ్యము ఎండిన భూమి సంతోషించును. Praise the lord. ఎండిపోయిన భూమిలో ఏమైనా పండుతుందా? పండదు. ఆశ పెట్టుకోవడం కూడా అనవసరమే తెలుసా? Praise the lord. ఏ ఆశ పెట్టుకోవద్దు.
అనవసరమవుతుంది. Praise the lord. కానీ ఒక ఆశ పెట్టుకో, ఖచ్చితంగా అద్భుతము జరుగుతుంది. ఈ లోకంలో మనుషుల మీద ఆశ పెట్టుకుంటే ఎండిపోయిన నీ బ్రతుకు ఎండిపోయినట్టే ఉంటుంది. కానీ జీవాధిపతి అయినవాడు, ఫలింపజేయువాడు, శూన్యములో సమస్తాన్ని కలుగజేసినవాడు, ఎండిన ఎడారిని సెలయేరులుగా మార్చేసే మహనీయుడు మన దేవుడు, మన తండ్రి నీకున్నాడా? హల్లెలూయా. ఖచ్చితంగా ఖచ్చితంగా నీవు ఫలిస్తావు. ఖచ్చితంగా ఎండిన భూమిగా ఇక ఉండవు. ఫలాలతో, పచ్చని ఫలాలతో, పచ్చని పొలముగా, ప్రశాంతమైన పొలముగా, పంట పండే పొలముగా నీవు మారిపోతావు. ఆశీర్వాదాలు ఊటగా మారిపోతావు. Praise the lord. ఎందుకో తెలుసా? ప్రభు ఇప్పుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. నీ కన్నిటిని ప్రభు చూశాడు. అందుకే ప్రభు ఈ టైంలో నిన్ను దర్శిస్తున్నాడు. Praise the lord. ప్రభు నీ బాధను, నీ వేదనను చూశాడు. అందుకే ఈరోజు ప్రభు నిన్ను దర్శించడానికి వచ్చాడు. Praise the lord. నీ ఎండిన బ్రతుకును ప్రభు చూశాడు. అందుకే ఈ రోజున నిన్ను ఫలింపజేయటానికి, నిన్ను విస్తారమైన ఆశీర్వాదాలకు కారణముగా మార్చేయటానికి, ఆశీర్వాదాలతో ముంచేయటానికి ప్రభు వచ్చాడు. Praise the lord. నువ్వు దీవించబడతావు. ఇక నీ లైఫ్లో ఎండిన బ్రతుకు కనిపించదు. నీ జీవితం అపజయం పాలవదు. విజయాన్ని నువ్వు చూడబోతున్నావు. Praise the lord. హల్లెలూయా. అద్భుతాన్ని చూడబోతున్నావు. దేవుడు ఉన్నాడు. మనుషుల వలన కాదు, దేవుని వలనే కార్యం జరగబోతుంది. మనుషుల వలన కాదు, దేవుని వలన కార్యం జరగబోతుంది. మనుషులు నీకేమీ చెయ్యలేరు. ఎండిన జీవితంలో నిన్నింకా ముంచేయటానికే చూస్తారు. కాబట్టి మనుషులను నమ్ముకోవద్దు, దేవుని వైపునకు చూడు. Praise the lord. ఎండిన భూమిగా ఉన్న నీ లైఫ్ ఆకాశం వైపు ఉన్న మన ప్రభు వైపునకు చూస్తే, ఆకాశం వైపున్న మన ప్రభు వైపునకు చూస్తే ఆశ్చర్యమైన కార్యాన్ని నువ్వు చూడబోతున్నావు. అందుకే ప్రభు వాగ్దానంతో మాట్లాడుతున్నాడు. ఈ రోజున నీతో వాగ్దానం ఇస్తున్నాడు. అరణ్యము, ఎండిన భూమి సంతోషించును. సంతోషించే టైం వచ్చింది. Amen. Praise the Lord. Hallelujah. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని చూస్తే అక్కడ ఏమని వ్రాయబడి ఉందో తెలుసా? చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసేదను. Praise the Lord. Hallelujah. Thank you Jesus. చెట్లు లేని మెట్టల మీద ఆయన నదులను పారజేస్తానని ప్రభు మాటిస్తున్నాడు ఈ రోజున నీకు. ఈ రోజున చెట్లు లేవు, నీదొక మెట్ట భూమిలాగా, ఒక కొండ భూమిలాగా, ఒక బండ భూమిలాగా. బండ మీద ఏదైనా మొలుస్తుందా? మొలవదు.
అసాధ్యం. నీది ఒక బండ లాంటి బ్రతుకైపోయింది. ఎందుకంటే ఏమి ప్రయత్నం చేసినా ఫలింపు లేదు. ఒక ఉద్యోగానికి ప్రయత్నం చేస్తున్నావు, ఫలితం లేదు. పిల్లలు పుట్టడానికి ప్రయత్నం చేస్తున్నావు, ఫలితం లేదు. హాస్పిటల్స్కి వెళ్తున్నావు, రోగం తగ్గడం లేదు. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నదులు పారబోతున్నాయి నీ మీద. Praise the lord. ఆరోగ్యం పారబోతుంది నీ మీద. ఆమేన్, ప్రైజ్ the lord. ఉద్యోగం ప్రవహించబోతుంది నీ మీద. ఆమేన్, ప్రైజ్ the lord. పిల్లలు పుట్టబోతున్నారు, అందుకే నది జీవజల నది నీ మీద ప్రవహిస్తుంది. ఆమేన్, ప్రైజ్ the lord, హల్లెలూయా. నీ కన్నీళ్లు ఈ రోజున తుడిచి వేయబడుతున్నాయి. ఆమేన్. దేవుడు మహత్తరమైన కార్యాన్ని నీ పట్ల చేయబోతున్నాడు. అందుకే ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఎండిన భూమి అరణ్యం సంతోషించును, అరణ్యమును ఎండిన భూమి సంతోషించును. నీవు సంతోషిస్తావు అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఎవరైనా నీవు సంతోషించవు అని, నీవు కృంగిపోయిన బ్రతుకులోనే ఉంటావు అని ఎవడైనా నీతో మాట్లాడుతూ ఉంటే ఇంకెవడు మాట్లాడతాడు? సైతాను తప్ప ఇంకెవడు మాట్లాడు, అపవాది తప్ప ఇంకెవడు మాట్లాడు. వాడు మనుషుల్లో నుంచి నీతో మాట్లాడతాడు, నిన్ను అవమానకరంగా మాట్లాడుతాడు, నిన్ను ద్వేషిస్తాడు, నిన్ను కృంగదీస్తాడు, నిన్ను ఎందుకు పనికిరావు అని పక్కన పెట్టేస్తాడు, పక్కకు గెంటేయాలని చూస్తాడు. నో, వాడి స్వరం వినొద్దు, క్యాన్సిల్ చేయి యేసు నామములో. Praise the lord. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎండిన భూమిగా ఉన్న నిన్ను నేను ఆశీర్వదించబోతున్నాను. ఇదిగో ఎడారి బ్రతుకులాగా ఉన్న నిన్ను నేను దీవించబోతున్నాను. ఈ రోజున ఆర్థికపరమైన ఇబ్బందులతో నలిగిపోతున్నావు కదా, కనీసం రెంట్ కట్టుకోవటానికి కూడా డబ్బు లేదు కదా నీకు. దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు ఈ టైంలో. Praise the Lord, hallelujah. Rent కట్టుకోవడం కూడా కష్టమైపోతుంది కదా, ప్రభు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నీకు సొంత గృహాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు, సొంత గృహాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. Amen, praise the Lord. Time వచ్చింది, ప్రభు నిన్ను ఆశీర్వదించే టైం వచ్చింది. Amen, praise the Lord, hallelujah. దేవుని యొక్క వాక్యానికి వెళదాం, దేవుని యొక్క వాక్యానికి వెళదాం. అదే వచనంలో ఇంకా కొంచెం ముందుకు వెళితే ఇంకా అద్భుతమైన మాటలు కనిపిస్తున్నాయి. యెషయా గ్రంథం నలభై ఒకటి పంతొమ్మిదిలో ఇంకా కొంచెం ముందుకు వెళితే ఒక అద్భుతమైన మాట కనిపిస్తుంది. లోయల మధ్యను ఊటలను ఉబకజేసెదను, అరణ్యమును నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసెదను. Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. నీ జీవితంలో అద్భుతము జరుగునుగాక. Praise the Lord, hallelujah.
అరణ్యమును నీటి మడుగుగా, ఎండిన భూమిని నీటి మడుగుగా మార్చేస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు. అంటే ఆశీర్వాదాలు నీ మీదకు ప్రవహించడం ప్రారంభమయ్యాయి. నీ కన్నీళ్ళు ఈ రోజు నుంచి తుడిచివేయబడుతున్నాయి. నీ వేదన ఈ రోజు నుంచి తొలగిపోతుంది. ఆమేన్, ప్రైజ్ the lord. చేతబడి శక్తులతో బాధపడుతూ ఎండిన భూమిలాగున్నావా? ఈ రోజున దేవుడు ఆ చేతబడి శక్తుల నుంచి నిన్ను విడుదల చేస్తున్నాడు. Amen, praise the Lord, hallelujah. దేవుని యొక్క వాక్యానికి వెళ్దాం. కీర్తన భాగం నూట ఏడవ కీర్తన ముప్పై ఐదవ వచనమును చూస్తే అక్కడ ఏమని వ్రాయబడి ఉందో తెలుసా? ఏమని వ్రాయబడిందో చూద్దాం. అరణ్యమును నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి ఊటలు చోటుగాను ఆయన మార్చి, నీటి ఊటల చోటుగాను ఆయన మార్చి. Praise the lord, hallelujah. అరణ్యాన్ని నీటి మడుగుగా మార్చగల సమర్థుడి భూమి మీద ఎవరున్నారు? ఎవ్వరు లేరు. ఎవరైనా ఉన్నారు అంటే మన హీరో, మన రాజు, మన రాజు ఉన్నాడు. ఆయనే మన ప్రభు. Praise the lord, hallelujah. శక్తివంతమైన కార్యాలు ఆయన నీ జీవితంలో చేయబోతున్నాడా. ఈ రోజు వరకు నీవు కృంగిపోయి ఉన్నావు, ఈ రోజు వరకు కన్నీటితో ఉన్నావు, ఈ రోజు వరకు చేతబడి శక్తులతో పీడింపబడుతూ ఉన్నావు, ఈ రోజు వరకు బ్రతుకు భయంకరంగా ఉంది కదా. చీకటి లోకములో బ్రతుకుతున్న నిన్ను దేవుడు ఆశీర్వదించటానికి నీ మీదకు వెలుగు ప్రకాశింపజేయబోతున్నాడు. ఎండిపోయిన నీ బ్రతుకును ఆశీర్వాదకరంగా ఆయన మార్చేయటానికి ఆయన నీ యొద్దకు వచ్చాడు ఈరోజు. Praise the lord, hallelujah. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. కొట్లు ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్షారసమును క్రొత్త తైలమును గానుగలకు పైగా పొర్లి పారును. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం కొట్లు ధాన్యముతో నిండును. Praise the lord. ఈ రోజున నీ ఖజానా ఖాళీ అయిపోయింది కదా, నీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు లేవు కదా, జీరో బ్యాలెన్స్ వచ్చేస్తూ ఉంది కదా. నో, ఈ రోజు నుంచి నీ బ్యాంక్ అకౌంట్ ఫుల్ అవబోతుంది. Praise the lord, hallelujah. పరిశుద్ధాత్మ దేవుడు ప్రవచనాత్మకంగా మాట్లాడుతున్నాడు. నీ బ్యాంక్ అకౌంట్ ఫుల్ అవబోతుంది. ఆమేన్, ప్రైజ్ the lord. దేవుని యొక్క వాక్యం క్రొత్త ద్రాక్ష రసమును క్రొత్త తైలమును గానుగులకు పైగా పొర్లి పారును. ఆమేన్, ప్రైజ్ the lord. అంటే ఈ రోజు నుంచి క్రొత్త దీవెనలు నీ మీదకు రాబోతున్నాయి.
ఈ రోజు నుంచి క్రొత్త ఉద్యోగం ఇవ్వటానికి దేవుడు నీకు ద్వారాలు తెరుస్తున్నాడు. ఈ రోజు నుంచి క్రొత్త పని నీకు ఇవ్వటానికి ప్రభువు ద్వారాలు తెరుస్తున్నాడు. ఈ రోజు నుంచి క్రొత్త బిజినెస్ నీకు ఇవ్వటానికి ప్రభువు ద్వారాలు తెరుస్తున్నాడు. ఈ రోజు నుంచి కొత్త దీవెనలు నీకు కలుగుతాయి చూడు. Praise the lord, hallelujah. ఇంతవరకు నీకు వస్తున్న రాబడి వేరు, ఇక మీదట ఈ రోజు నుంచి నీ రాబడి వేరు వేరు ద్వారాలు, వేరు వేరు ద్వారాలు తెరవబడి నూతన ద్వారాలలో నుంచి దేవుని ఆశీర్వాదాలు నీ మీదకు ప్రవాహం వలె వస్తున్నాయి. Amen. Praise the Lord, hallelujah. దేవుని యొక్క అద్భుతమైన ఏర్పాటంటే ఇదే. హల్లెలూయా. ఒక మూలన పడి ఏడుస్తూ బ్రతుకుతూ ఉన్న నీ జీవితాన్ని ఆయన వెతికి వెతికి వచ్చి నీతో మాట్లాడడము అంటే ఇదే. Praise the lord. ఎవ్వరికీ చెప్పుకోలేని బాధలతో కుమిలిపోతూ బ్రతుకుతూ ఉన్న నిన్ను వచ్చి దర్శించి మాట్లాడి నిన్ను ఆశీర్వదించడం అంటే ఇదే. ఇది దేవుని యొక్క ఆత్మ స్వరం, పరిశుద్ధాత్ముని యొక్క స్వరం. హల్లెలూయా. గ్రహిస్తే, విశ్వసిస్తే ఆశీర్వాదం ప్రారంభమవుతుంది. నువ్వు విశ్వసిస్తే అద్భుతాలు ఇప్పుడే ప్రారంభమవుతున్నాయి. Amen. Praise the Lord, hallelujah. దేవుని యొక్క వాక్యాన్ని చూస్తే యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం ముప్పై ఐదవ వచనాన్ని చూస్తే అక్కడ ఒక అద్భుతమైన వాగ్దానముతో దేవుడు ప్రచండమైన స్వరంతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. పాడైన భూమి ఏదెను వనము వలె ఆయనని. Praise the lord, హల్లెలూయా. పాడుగాను నిర్జనముగాను ఉన్న ఈ పట్టణములు నివాసులతో నిండి ప్రాకారము కలవి ఆయనని జనులు చెప్పుదురు. Praise the lord. పాడైన భూమి ఏదెను వనము వలె అగును. హేమాన్, నీవు ఈ రోజున పాడైన భూమిగా ఉన్నవేమో, ఏదెను వనము వలె కాబోతున్నావు. నీ కుటుంబం పాడైన భూమిగా ఉన్నదా? ఈ రోజు నుంచి ఏదెను వనముగా మారబోతుంది. Praise the lord. నీ లైఫ్ పాడైన భూమిగా ఉందా? ఈ రోజు నుంచి నీ లైఫ్ ఏదెను వనముగాను దేవుని తోటలాగా మారిపోబోతుంది. Praise the lord, hallelujah. భూమి ఎండిపోయెను, ప్రభు వచ్చిన వెంటనే పంట పండిపోయెను. Praise the lord. నీ జీవితంలోనికి ప్రభు వచ్చిన వెంటనే నీ ఆశీర్వాదమునకు హద్దులుండవు, ఇక హద్దులుండవు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడా.
దేవుడు నిన్ను ఆశీర్వదించడం ఇప్పుడే మొదలు పెడుతున్నాడా. Praise the lord. ప్రభు నిన్ను ఆశీర్వదించడం ఇప్పుడే మొదలు పెడుతున్నాడు. హల్లెలూయా. నీవు ఆయనను విశ్వసిస్తే, ఆయన పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా అద్భుతం జరుగుతుంది. కండ్లు మూసుకో, ప్రార్థన చేసుకుందాం. రిటెలి కృత రస ధర్య నండ్రి శుక్ల అంద సదరవే. సహోదరి కీర్తన, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కీర్తన, దిగ్గులు పడుకో, నీకు గర్భఫలాన్ని ప్రభు ఇస్తున్నాడు. ఇదిగో అంతేకాదు, నువ్వు ఆర్థిక పరమైన ఇబ్బందులతో నలిగిపోతున్నావు కదా, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. ఈ రోజు నుంచి నీకు క్రొత్త దీవెనలు వస్తున్నాయని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ రోజు నుంచి ఆశీర్వాదాలు వెంబడి ఆశీర్వాదాలు నీ యొద్దకు వస్తున్నాయి. హల్లెలూయా. క్రోట్రలి భికుర శుక రవే. సహోదరి జాస్మిన్, దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో గృహము లేక బాధపడుతున్నావు కదా, వేదనతో ఉన్నావు కదా, నీవు గర్భఫలం లేక కూడా ఉన్నావు కదా, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. జాస్మిన్, దిగులు పడుకో. ప్రభు నీ కన్నీళ్లు చూశాడు, ప్రభు నీ వేదన చూశాడు, ప్రభు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. క్లిట్రైబేరియోరిధి కనాంద సుధరవే. సహోదరి కళావతి, దేవునితో మాట్లాడుతున్నాడు. నీ కుమార్తె పిచ్చి పట్టినట్లు ఉందని దిగులుతో బ్రతుకుతున్నావు కదా కళావతి, ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. దిగులు పడుకో. ఇదిగో నీ కుమార్తె బాగుంటుంది. నీ కుమార్తెను దేవుడు బాగు చేస్తున్నాడు. నీ కన్నీళ్లు చూసిన ప్రభు ఇదిగో నీతో మాట్లాడుతున్నాడు. భయపడకో, నీ జీవితాన్ని, నీ కుమార్తె జీవితాన్ని నేను ఆశీర్వదించబోతున్నాను, నీకు గొప్ప ఆరోగ్యాన్ని ఇస్తున్నానని ప్రభు మాట్లాడుతున్నాడు. Thank you Jesus. Hallelujah. క్లౌట్రై పేరియోరి ధీరానాద సదాలవే క్లుటారా హబరియన్ అంద్రుదీకర శుభర బాబా బాబా. Thank you Lord. Hallelujah, hallelujah. సహోదరి ధనలక్ష్మి, దేవునితో మాట్లాడుతున్నాడు. నీ కుమార్తె వివాహం కొరకు దిగులుతో బెంగతో బ్రతుకుతున్నావు కదా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ధనలక్ష్మి, భయపడకో, నేను నీకు తోడుగా ఉన్నాను. దిగులు పడుకో, నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నీ కుమార్తె వివాహాన్ని నేను జరిగించబోతున్నాను. భయపడకు నా కుమారి, నీ కన్నీళ్లు తుడిచివేయబడుతున్నాయి. Thank you Jesus. Praise the Lord. Thank you master. Hallelujah. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపై దేవుని యొక్క అభిషేకం విడుదలవుతుంది. ఎక్కడైతే మీకు బలహీనత ఉందో అక్కడ మీ కుడి చేతిని పెట్టుకోండి. దేవుని యొక్క ఆత్మ నీ లోపలికి విడుదలవుతున్నాడు. దేవుని అభిషేకం నీ పైకి వస్తుంది. ఇప్పుడే నీకు స్వస్థత కలుగుతుంది. ఇప్పుడే దేవుని యొక్క ఆత్మ నీ మీదకి విడుదల విడుదలవుతుంది. దేవుని యొక్క అభిషేకం నిన్ను కమ్ముకుంటుంది. క్లైంబెరియు టేరి శుక రజ దశనందరవే లుటార కబారి నిమర యంత్రోద శుక లోపర కిరియనంద్రవే. ప్రతి ఒక్కరిలోనికి దేవుని ఆత్మ విడుదలవుతుంది. దురాత్మల నుంచి మీరు విడుదల పొందుతున్నారు. చేతబడి శక్తుల నుంచి విడుదల పొందుతున్నారు. రోగాల నుంచి విడుదల పొందుతున్నారు.
మనసులో శాంతి లేక బ్రతుకుతున్నవారు ఇప్పుడే దేవుని యొక్క ఆత్మ మీ మీదకు వస్తున్నాడు. ఇప్పుడే మీకు విడుదల కలుగుతుంది. మహిమ మీ మీదకి దిగి వస్తుంది కనుక మీరు సంతోషంగా ఉండగలుగుతున్నారు. రిటెలియారాధరవే, ఇది మొదలుకొని మీరు దీవించబడుతున్నారు. షబాబాబాబాలి కొరియన్ అందృశ్యకరవే. Thank you Jesus, hallelujah. వందనాలు స్వామి. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిని, ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరిని, ఈ యొక్క స్వరం వింటున్న ప్రతి ఒక్కరిని మీరు అభిషేకించినందుకు వందనాలు తెలియజేసుకుంటూ యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీ అందరితో స్పష్టంగా మాట్లాడారు. ఇంకా మీలో ఎవరైనా సరే ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా, చేతబడి శక్తులు కానివ్వండి, దురాత్మల చేత పీడింపబడుతున్నా కానివ్వండి, కోర్టు సమస్యలైనా, భూముల సమస్యలైనా, పర్సనల్ వ్యక్తిగతమైన సమస్యలైనా, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా ప్రభు మిమ్మల్ని దర్శించబోతున్నాడు. గొప్ప విడుదలను మీరు చూస్తారు. ఏమాన్? మర్చిపోవద్దు, తప్పకుండా కాల్ చేయండి. కాల్ కలవకపోయినా తర్వాత అయినా చేయండి. ప్రభు మిమ్మల్ని దర్శిస్తాడు. ఏమాన్? మీలో ఎవరైనా నన్ను వ్యక్తిగతంగా కలవాలి అనుకుంటే కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, తప్పకుండా నన్ను కలవండి. దేవుడు మీకు విడుదల ఇవ్వబోతున్నాడు. Amen. Praise the Lord, hallelujah. అలాగే మీలో ఎవరైనా మీటింగ్ నాకు నన్ను ఆహ్వానించాలనుకుంటే తప్పకుండా కాల్ చేయండి, తప్పకుండా వస్తాను. Praise the Lord, hallelujah. అలాగే ప్రాముఖ్యమైన విషయం ఒకటి చూడండి, మందిరం నిర్మాణంలో ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృప మిమ్మును ఆహ్వానిస్తుంది. మందిరం మీ కొరకు ఎదురు చూస్తుంది. దేవుడు మిమ్మను ఆశీర్వదించటానికే ఆయన ఎదురు చూస్తున్నాడు. ఎవరైతే ఈ మందిర నిర్మాణంలో పాల్గొంటారో, మీ చేతులు కలుపుతారో, మీ ధనాన్ని హెచ్చిస్తారో, దేవుడు మిమ్మును ఆశీర్వదించబోతున్నాడు. మీకు సొంత గృహాలు ఇవ్వబోతున్నాడు, మీ అప్పులు తీర్చబోతున్నాడు, మీ రోగాల్ని తొలగించబోతున్నాడు. తప్పకుండా మీరు దీవించబడాలి అంటే దేవుని పనిలో మీ చేతులు కలపండి. దేవుడు సమృద్ధిగా మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.
స్వస్థత అభిషేక ప్రార్థన ప్రతి నెల మూడవ శనివారం సికింద్రాబాద్ వైఎంసీఏలో జరుగుతుంది. తప్పకుండా రండి. ప్రతి నెల నాలుగవ శనివారం కాకినాడ గెత్సెమనే వనములో జరుగుతుంది. తప్పకుండా వచ్చి దేవుని యొక్క అభిషేకం పొందండి, గొప్ప విడుదల పొందండి. ఆమెన్.
మా అడ్రస్: ప్రవక్త డి Seeyonu Raju, గెత్సెమనే వనం, Ponnada post, you Kothapalli mandal, Kakinada.
five three three four four eight, Andhra Pradesh. మా mobile number nine eight four nine one three zero eight one two.